బడా పారిశ్రామికవేత్త అదానీ, మాజీ ముఖ్యమంత్రి జగన్ లింకులపై ఏపీ సీఎం చంద్రబాబు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అటు సీఎం ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అదానీ జగన్ లింకులపై పెద్దగా స్పందించడం లేదు. జగన్ కు అదానీ సంస్థల నుంచి భారీ ఎత్తున లంచాలు అందాయన్న ఆరోపణలపై TDP నేతలు సహా అందరూ రచ్చరచ్చ చేస్తున్నా చంద్రబాబు, పవన్లు మాత్రం దానిపై తీవ్ర వ్యాఖ్యలు చేయడం లేదు. దాంతో అసలు వారి మౌనం వెనక లెక్కలేంటి అన్న దానిపై పెద్ద చర్చ జరుగుతోంది.
బడా ఇండస్ట్రియలిస్ట్ గౌతమ్ అదానీపై అమెరికాలోని న్యూయార్క్ డిస్ట్రిక్ట్ కోర్టులో నమోదైన లంచాల కేసులో జగన్ సర్కారు పాత్ర వెలుగు చూడడం రాజకీయంగా కలకలం రేపుతోంది. సోలార్ విద్యుత్ ఒప్పందాల కాంట్రాక్టులు దక్కించుకునేందుకు ఐదు రాష్ట్రాల ప్రభుత్వ అధికారులు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు లంచాలివ్వాలని అదానీ గ్రూప్ నిర్ణయించిందని అమెరికా ప్రాసిక్యూటర్ కేసు పత్రాల్లో పేర్కొన్నారు. ఆనాటి YCP ప్రభుత్వ పెద్ద జగన్కే పదిహేడు వందల యాభై కోట్లు చెల్లించేందుకు అంగీకారం కుదిరిందని ఎఫ్బీఐ లాంటి అంతర్జాతీయ నిఘా సంస్థ అభియోగాలు మోపింది. Solar Energy Corporation of India సెకీతో ఏడు గిగావాట్ల సౌర విద్యుత్ కొనేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న పవర్ సేల్ అగ్రిమెంట్తో ఈ లంచాలకు అంకురార్పణ జరిగిందంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య సోలార్ విద్యుత్ కొనుగోలు చేసేందుకు సెకీతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, ఛత్తీస్గఢ్, జమ్మూ కశ్మీర్ ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ డిస్కంలు ఏడు వేల మెగావాట్లను సరఫరా చేసేందుకు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి విద్యుత్ సరఫరా చేస్తామని సెకీ ఒప్పందంలో పేర్కొంది. అయితే అదానీ పవర్ నుంచి కొనుగోలు చేసిన విద్యుత్ను ఏపీకి సరఫరా చేయాలని సెకీ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటిలో నాటి సీఎం జగన్ నివాసానికి వచ్చిన గౌతమ్ అదానీ చర్చలు జరిపిన తర్వాతే డిస్కంలు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. అయితే ఈ ఒప్పందాలు కుదరడానికి తెర వెనుక పెద్ద భాగోతమే జరిగిందని అమెరికా కోర్టులో నమోదైన కేసు పత్రాల ద్వారా తెలుస్తోంది. అధిక ధరల కారణంగా సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు ఏ ప్రభుత్వం సంస్థ ముందుకు రాకపోవడంతో అదానీ గ్రూప్ ప్రతినిధులు లంచాలు ఎరవేసినట్లు అమెరికన్ ప్రాసిక్యూటర్ ఆరోపించారు. ఆ క్రమంలో జగన్తో అదానీ ఎప్పుడెప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో భేటీ అయ్యారో అమెరికా సంస్థలు తమ దర్యాప్తు నివేదికల్లో తేదీలతో సహా స్పష్టం చేశాయి.
విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో అదానీ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్కే ఆఫర్ చేశారంటే వారి మధ్య బంధం అర్థమవుతుందంటున్నారు. గత ఐదేళ్లలో అదానీకి కృష్ణపట్నం, గంగవరం పోర్టులు, పలు విద్యుత్ ప్రాజెక్టులు, ఇరవై ఏడు లక్షల గృహ విద్యుత్ కనెక్షన్లకు మీటర్లు అమర్చే కాంట్రాక్టులు ఇలా చాలానే కట్టబెట్టింది జగన్ ప్రభుత్వం. గత ఐదేళ్లలో ఏపీలో అదానీకి కట్టబెట్టిన ప్రాజెక్టుల విలువ రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలట. మరి వాటికి సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయలు ముడుపులు అందాయో అన్న చర్చ మొదలైంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా అదానీ గ్రూప్ గురించి తీవ్రంగా చర్చలు జరుగుతున్నాయి. ఏపీలో ఈ సెగ మరీ ఎక్కువగా కనిపిస్తోంది. ముఖ్యంగా జగన్ కూడా ముడుపులు తీసుకున్నారు అంటూ వచ్చిన వార్తలు, అమెరికాలో నమోదైన కేసుల నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు హాట్ హాట్గా మారిపోయాయి. ఈ విషయంపై కూటమి నేతలు తీవ్రంగా స్పందిస్తున్నా సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నారు. జగన్ అవినీతి రాష్ట్రాన్ని, దేశాన్ని దాటి అంతర్జాతీయ స్థాయికి ఎదిగింది అని పలువురు సభ్యులు సభలో ప్రస్తావించినా వారు మాత్రం నేరుగా స్పందించడం లేదు. అదానీ జగన్ లింకుల విషయంపై ఎంతో సున్నితంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వ పెద్దలు ఓ ప్రత్యేకమైన వ్యూహంతో ముందుకెళుతున్నట్టు కనిపిస్తోంది. అదానీ గుజరాత్కి చెందిన వ్యాపార సంస్థ. పైగా అదానీ ఇటు మోదీకి అటు అమిత్ షాకు ఆప్తుడు కాబట్టి ఆయనకు బీజేపీతో అవినాభావ సంబంధం ఉంది. అందుకే చంద్రబాబు, పవన్లు ఈ విషయంపై డైరెక్ట్గా స్పందించడం లేదు అన్న వాదన ఉంది. అదే సమయంలో జగన్ని టార్గెట్ చేస్తున్న అదానీ గ్రూప్తో ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల అమలు ప్రశ్నార్థకమవుతోంది. అప్పుడు పెట్టుబడులు వెనక్కి వెళ్లిపోయే పరిస్థితి. అయితే సెకి అదానీ సంస్థలతో ఒప్పందాలపై వెలుగు చూసిన నిజాలతో ప్రజా సంఘాలు విచారణకు ఆదేశించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. దానిపై విచారణ జరపాలని ఏసీబీకి ఫిర్యాదులు చేస్తున్నారు. ఆ క్రమంలో సర్కారు కూటమి నిర్ణయం కీలకంగా మారడంతో అదానీ వ్యవహారంలో ప్రభుత్వ పెద్దల నిర్ణయం ఎలా ఉండబోతోందనేది ఆసక్తికరంగా తయారైంది.